మాణిక్యం సీతాకాంత్ కుటుంబాన్ని ఎంత అవమానించినా మౌనంగా ఉండడానికి ఒకే ఒక కారణం సిరి ప్రెగ్నెంటు. ఇంకా సిరి ధనలు పెళ్లి చేయడం కోసం సీతాకాంత్ వాళ్ళ కుటుంబానికి ఈ మాణిక్యం అంత ద్రోహం చేసినా మౌనంగా ఉంటాడు. సిరిధనలు పెళ్లి చేయమంటే ముందు నా కూతురుని పెళ్లి చేసుకో అంటాడు. ఇక వీళ్ళిద్దరేమో పెళ్లి నాటకం ఆడుతూ ఉంటారు. ఇప్పుడు ఏమంటున్నాడంటే నా కూతురు ప్రెగ్నెంట్ అయితేనే వాళ్ళిద్దరు పెళ్లి చేస్తాను, లేదంటే చేయను అని చెప్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్కి బాగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక కొట్టడానికి కూడా వెళ్ళిపోతాడనమాట. ఇక రామానే ఆపుతుంది. అసలు నిజమైతే రామాకి తెలిసిపోతుంది. అసలు సీతాకాంత్ అంత తగ్గడానికి కారణం సీ చెల్లెలి మీద ఉన్న ప్రేమ ఒకటే అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రెగ్నెంట్ అన్న విషయం ఇప్పటి వరకు అయితే రామలక్ష్మికి తెలియదు. ఇక సిరి ద్వారానే ఆ విషయం తెలుస్తుంది. కానీ ఈ కథలో ఒక ట్విస్ట్ అయితే ఉంది. అది కూడా ఏంటంటే ఈ కథ మొత్తం మౌనంగా ఉంటుంది. మొత్తం కథలో ఎవరు? శ్రీలత. అసలు సూత్రధారి ఎవరు అంటే ఆమె. ఈ మాణిక్యంకి శ్రీ ఈ శ్రీలతకు ఏదో గతంలో ఏదో ఒక పెద్ద సమస్య ఉంది. సీతాకాంత్ వల్ల చనిపోవడానికి కారణం కూడా ఈ శ్రీలతే అన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇక సిరి ఏమో మనకి ఇంకా పెళ్లి జరగదు అని ధనాతో మాట్లాడుతూ దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే రామలక్ష్మికి అప్పుడు నిజం చెప్తుంది. మా అన్నయ్య ఇంత తగ్గడానికి కారణం అంత అవమానాలు పాలవడం, ఒక మెట్టు దిగి మరీ తన స్థాయిని కారణం నా ప్రెగ్నెన్సీ ఏ వదినా, అది మీ నాన్నకి తెలుసు, మీ తమ్ముడికి తెలుసు, అందుకనే మా అన్నయ్య అంత తొందరపడుతున్నాడు పెళ్లి చేయాలి అన్నట్టు. నలుగురిలో ఈ నిజం బయటపడితే మా కుటుంబ పరువు పోతుందని మా అన్నయ్య అంతగా తగ్గుతుంటే మీ నాన్న మాత్రం ఇలా చేస్తున్నాడు అంటూ బాధపడుతూ ఉంటుంది. సిరి ద్వారా సీతాకాంత్ ఎంత గొప్పవాడో, ఎంత మంచి మనసో అర్థం చేసుకుంటుంది రామ. ఇక వీళ్ళిద్దరు పెళ్లి నాటకాన్ని ఆపేసి నిజంగా పెళ్లి చేసుకొని లైఫ్ని లీడ్ చేస్తే బాగుంటుందేమో సిరిధనాల కోసం.